भारत माता की जय। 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 ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీలోకి ఆకర్షితులయ్యి వచ్చినందుకు మీలాంటి పెద్దలకి, అదేవిధంగా యూత్ కూడా చిలకలూరుపేట ఒక పల్నాడు జిల్లాలో ఒక రోల్ మోడల్గా తయారు చేస్తూ అక్కడ భారతీయ జనతా పార్టీని ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్తూ అక్కడ క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి మల్లెల శివనాగేశ్వరరావు గారు, వారు జిల్లా ఉపాధ్యక్షుడు, అదేవిధంగా మన శివయ్య గారు, అదేవిధంగా టౌను జనరల్ సెక్రటరీ అయినటువంటి పోలయ్య గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మనకి నూతనంగా ఉత్సాహంతో జాయిన్ అయినటువంటి పెద్దలు పైల హనుమంతరావు గారు, బైరా హనుమంతరావు గారు, వీరు సీనియర్లు. వారి యొక్క మార్గదర్శనం, వారి యొక్క సూచనలు, సలహాలు భారతీయ జనతా పార్టీకి ఎంతో అవసరం అక్కడ ఆ నియోజకవర్గంలో అని తెలియజేస్తూ, అదేవిధంగా చిన్న వయసు అయినప్పటికీ రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ, ఆటుపోట్లు ఎదుర్కొని కూడా ఈరోజు వైసీపీ పార్టీ నుంచి మన పార్టీ భారతీయ జనతా పార్టీలోకి నూతనంగా జాయిన్ అయినటువంటి చంద్ర గారికి భారతీయ జనతా పార్టీ పల్నాడు జిల్లా శాఖ తరఫున మీ ఇరువురికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం తెలియజేస్తూ మరొకసారి భారత్ మాతాకి జై.